Hi friends, బాగున్నారా? ఈరోజు నేను ఫస్ట్ ఫస్ట్ మొదటగా ఈ లైవ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాను. మంచిగా వస్తుందో రావట్లేదు చెప్పండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ నా లైవ్ ప్రోగ్రామ్. నేను నా బయోగ్రఫీ చెప్పాలంటే మాది భద్రాచలం, ఖమ్మం జిల్లా డిస్టిక్ పార్టీ. ఇప్పుడు ప్రస్తుతానికైతే భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ. అది భద్రాచలంలో మాది కటింగ్ సెలూన్ షాప్ అన్నమాట. నేను నా స్టడీ వచ్చేసి ఎంఏ బీఈడి బిఎల్ఎస్ అయిపోయింది. కాకపోతే ఈ గవర్నమెంట్ జాబులకి ప్రిపరేషన్ చేసుకుంటూ ఈ సెలూన్ షాప్ని నడిపించుకుంటూ ఉన్నాను. సెల్ఫ్ బిజినెస్ అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని, ఈ ఛానల్ ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు కొంత హెల్ప్గా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఏమన్నా డౌట్ క్వశ్చన్లు ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. నా ఉదయ్ ఉదయ్ రవి వ్లాగ్స్లో నేను దానికి సపోర్ట్గా మీకు చెప్తాను. మా ఛానల్లో వంటలు మరియు ఆయుర్వేదం మొక్కల గురించి, అలాగే ఈవెంట్స్ ప్రతి ఒక్కటి కూడా మా ఇంట్లో జరుపుకునే సెలబ్రేషన్స్ అన్నీ కూడా మేము ఇక్కడ మా ఛానల్లో పెట్టుకుంటాం. కాబట్టి వీటి గురించి ఏమైనా మీకు అడగదలుచుకుంటే అడగండి, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ లైవ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు ఎవరు రాలేదు. లైవ్.